ఏ లక్ష్మి, ఏంది ఇంత లేటుగా వచ్చినావు? ఏం పొద్దున్న రాలేదు నువ్వు?
పొద్దున్నుంచి కడుపు బాగా నొప్పించిందమ్మా, అందుకే ఇప్పుడు వచ్చినాను. అమ్మగారు, వంట మీరు చేస్తారా లేదంటే నన్ను పని మానేయమంటారా?
దొంగ కడుపు నొప్పులు భలే వస్తాయిలే నీకు. సర్లే గాని ఏందే నన్ను వంట చేయమంటున్నావు, ఏం కోబట్టినావా?
అమ్మా, మీ ఇంట్లో వంటలకు ఒక దండం తల్లి. అయ్యగారు చేసిన వంటలు మీకు ఎట్లా అరుగుతుందో ఏమో కానీ మాకు మాత్రం రోజు మోషన్స్ అవుతున్నాయి.
ఏ ఎందుకైతాయే ఊరికాని దొంగ యాక్షన్లు చేసుకుంటా? నేను తింటాను కదా, నేను బాగా తిట్టంగా బాగున్నాను కదనే, అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ కూర్చున్నావు.
అమ్మా నిజంగా చెప్తున్నానమ్మా, ఒట్టమ్మా.
అన్ని తప్పుడు కుత్తలు కూస్తాను. యా బల్లి పడిందో లేకుంటే బయట ఏదైనా తినింటావు, మా ఆయన మీదకి వేస్తాను. మా ఆయన బంగారే, బాగా చేస్తాడు వంటలు. చూడు.
ఏంది అదే నేను నా గురించి అట్లా మాట్లాడుతుంది?
అవునండి, మీరు వంటలు
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నా వంటలు సరిపోలేదంట. ఏ కొవ్వుబట్టి మాట్లాడుతున్నావు కదా నువ్వు.
మా ఆయన ఎంత బాగా చేస్తాడు అనుకున్నావు? నల్ల భీమ పాకం మా ఆయన చేస్తున్నాడంటే.
సార్, ఆ యూట్యూబ్ చూసైనా నేర్చుకోండి సార్. చిన్న చిన్న పిల్లలు వండుతారు సార్ యూట్యూబ్లో చూసి, మీరు కూడా అట్లా నేర్చుకోండి సార్.
మా ఊరికే ఉండా సలగానే యూట్యూబ్లో చూసి నేర్చుకోవాలంట. యూట్యూబ్లో చేసే వాళ్ళందరూ బాగా చేస్తారనుకుంటానవా? యూట్యూబ్లో చేసే వాళ్ళ దాంట్లో ఉప్పు బాగుందో, కారం బాగుందో, వాసన బాగుందో చూసినావా నువ్వేమన్నా? అదేమన్నా కనపడుతుందా? ఊరినే యూట్యూబ్లో వంటలు చూసి నేర్చుకుంటాను. పొరుగింటి పుల్లగూర బాగుందన్నట్టుంది ఇది చెప్పేది. యూట్యూబ్లో చూసి నేర్చుకోవాలంట. ఇదో నోరు మూసుకొని చేసింది తిని పో నువ్వు ఇంటికి, అంతే.
అయ్యగారు దయచేసి వంటలు బాగా నేర్చుకోండి అయ్యగారు. నా ఆరోగ్యం మా ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం అంతా నీ చేతుల్లోనే ఉంది.
ఏమే ఫస్ట్ ఈమెను ఉద్యోగం నుంచి పీకేసి నేను ఇంట్లో వంట చేసేదంతా ఊర్లో అందరికీ పోయి చెప్తానట్టుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నన్ను తిడతానంట. అయినా ఇదేం మర్యాదే? ఇదో ఇంట్లో వంట చేసే వరకు ఓకే, ఊర్లో వాళ్ళకి పోయి చెప్పిందంటే మాత్రం నాకు మర్యాద పోతుంది. కానీ ఫస్ట్ ఉద్యోగం నుంచి పీకే. ఇదిగో నీకోసం స్పెషల్గా గోంగూర చట్నీను బిర్యానీ రైస్ చేసాను, చేసి పెడతా.
తీస్తా తీస్తా. ఓకేనండి. ఓ thanks అండి.
దో లక్ష్మికి మాత్రం పెట్టద్దు నువ్వు.
పెట్టేలా ఈసారి,
అంతా చెప్తాను ఇంకోసారి వంటలు గింటలు బాగాలేదన్నావు అంటే చేసి పెట్టేది ఎక్కువ, మళ్ళీ తిని చూడు.
ఈసారి నుంచి పెట్టేదిరా. మళ్ళా నా ఆరోగ్యము మీ చేతిలోనే ఉందంట. మా ఆరోగ్యం కూడా నీ చేతిలోనే ఉంది తల్లి. నువ్వు అదరా బదరా పనులు చేయడం వల్లనే మాకంతా ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. ఏందండి ఆడ పడేస్త్రీ?
ఇదిగో ఏం లేదులే, నా లక్ష్మి మీద కోపంతో దీంతో కొట్టినాలే రెండెట్లు బండకు.
అమ్మయ్యా, వీళ్ళకి చెప్తుంటే వీళ్ళు నాకే రివర్స్లో పని చేయలేదని చెప్తున్నారు. పైగా ఉద్యోగం నుంచి కూడా పీకేస్తామంటున్నారు. ఏడొచ్చింది తిప్పల్లే, పక్కింటి పార్వతీతో కూరలు తిప్పించుకొని పోతా.
స్టార్ట్ చేసుకో పో, దండికి సామాన్లు ఉన్నాయి తోంపో. ఎందుకు కొనుక్కుంటుంది? మమ్మల్ని అంటుంది మళ్ళా ఇట్లా రివర్స్లో పని చేస్తా గానీ ఈ పనులకు తిక్క కుదరదు.
పనికి మళ్ళీ ముఖంది, నా వంటలు బాగాలేదని చెప్పి చెప్తాను. అది కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకందరికి బాగాలేకపోతే నన్ను అంటుందంట. చల్ చూడు, వంటలు వంటలు మాదిరి ఉంటారు.
ఏమండి వంట అయిందా? ఆకలి అవుతుంది.